Kreesthu Rakada Dwani ప్రేక్షకులకు శుభాలు తెలియచేస్తున్నాం. ఈరోజు మన ధ్యానాంశం విశ్వాసం, the faith. తొమ్మిదో వర్తమానం, శ్రమలలో విశ్వాసం. ప్రార్థన. తండ్రి, నీ పాదములు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో శ్రమలలో విశ్వాసం ఈ అంశమును గూర్చి కొంత మేము ధ్యానం చేయబోతున్నాం. మీరు బోధకులై మాకు బోధ చేయమని మనం చేస్తున్నాం. మాకు అవసరమైన సందేశం దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మంచిది. మీరు చూస్తున్న వింటున్న ఈ వర్తమానాలు క్రీస్తు రాకడ ధ్వని యూట్యూబ్లో మీకు అందుబాటులో ఉంటున్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మనము విశ్వాసం అనే సబ్జెక్ట్ని తీసుకొని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఓకే, దేవుని పిల్లలమైనటువంటి మనము ఈ లోకములో ఏ ఏ విషయాలలో విశ్వాసం కలిగి ఉండాలో నేర్చుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ మీకు ఎనిమిది విషయాలు చెప్పాను. ఇప్పుడు తొమ్మిదో విషయం చెప్తున్నాం, శ్రమలలో విశ్వాసం. దేవుని పిల్లలమైన మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి. ఈ శ్రమలలో మన విశ్వాసాన్ని మనం రుజువు చేసుకోవాలి. శ్రమలకు విశ్వాసానికి మధ్య ఉన్న సంబంధాన్ని మనం చూస్తే చాలా బలపరచబడతాం మనం. ఓకే, దేవుని పిల్లలమైన మనము ఏ ఏ విషయాల్లో విశ్వాసం కలిగి ఉండాలో గత ఎనిమిది విషయాలు మీకు గుర్తున్నాయా? ఒకటి ప్రార్థనలో విశ్వాసం, రెండు వాక్య విశ్వాసం, మూడు ఆరాధనలో విశ్వాసం, నాలుగు సాక్ష్యంలో విశ్వాసం, ఐదు దేవుని చిత్తంలో విశ్వాసం, ఆరు ఇచ్చి ఆశీర్వాదాలు పొందే విషయంలో విశ్వాసం, ఏడు పరిచర్యలో విశ్వాసం, ఎనిమిది సువార్త ప్రకటనలో విశ్వాసం. ఓకే, ఇప్పుడు తొమ్మిది శ్రమలలో విశ్వాసం. ఈ లోకములో మనం జీవిస్తున్నప్పుడు రక్షించబడిన దగ్గర నుంచి మరణించేంత వరకు ఎన్నో శ్రమలు వస్తాయి. అది మనం అర్థం చేసుకోవాలి. శ్రమలు రావు అని మనం అనుకోకూడదు. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు చూడండి. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. ఓకే, ఇక్కడ యేసుక్రీస్తు వారు మనకి శ్రమలు వస్తాయని చెప్తున్నాడు కానీ రావని చెప్పటం లేదు కదా, అవునా?
నా యందు మీకు సమాధానం కలుగునట్లుగా ఈ మాటలు మీతో చెప్తున్నాను. ఏమిటి విషయం? లోకంలో మీకు శ్రమలు వస్తాయి, అయితే ధైర్యం తెచ్చుకోండి. ఎందుకు? నేను లోకాన్ని జయించాను గనక నా జయమే మీకు ఇస్తా, నా జయమే మీ జయమవుతుంది. అందువల్ల మీరు ధైర్యంగా ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి, శ్రమలలో జయ జీవితం కలిగి ఉండాలని తెలియపరుస్తున్నారు. చాలామంది ప్రభు నమ్ముకుంటే శ్రమలు రావు అంటారు. అది కరెక్ట్ కాదు. మనం ప్రభువుని నమ్ముకున్నాక, రక్షణ పొందినాక ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి. అది మనం అర్థం చేసుకోవాలి. సముద్రం ఉన్నంత కాలం అలలు వస్తూనే ఉంటాయి. సముద్రములో అలలు రాకుండా ఎలా ఉంటాయి? అలలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? వాటిని అధిగమించాలి. అంతేగాని సముద్రములో అలలు రావు అనుకోకూడదు. అలాగే క్రైస్తవ జీవితములో, ఆత్మీయ జీవితములో ఎన్నో శ్రమలు, ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఆ శ్రమల్లో మనం నిలబడాలి. ఒక విషయం చెప్పమంటారా? ఈ లోకములో శ్రమలు ఇద్దరికీ వస్తాయి. ఎవరికి? క్రైస్తవులకి వస్తాయి, క్రైస్తవులు కాని వారికి కూడా వస్తాయి. కొంతమంది ఏమంటారు, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, రక్షణ పొందాం కదా, క్రైస్తవులు అయ్యాం కదా, దేవుడు శ్రమల నుంచి మనల్ని తప్పించవచ్చు కదా అని చాలామంది అడుగుతారు. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? అంటే దేవుడే శ్రమలు రాకుండా ఆపొచ్చు కదా, తప్పించవచ్చు కదా అని. మీరు అడిగింది మంచి ప్రశ్నే. అయితే నేను జవాబు చెబుతా వినండి. ఈ లోకములో క్రైస్తవులకి క్రైస్తవేతరులకి ఇద్దరికీ శ్రమలు వస్తాయి. అయితే ఒక భేదం ఉంది. క్రైస్తవులకు వచ్చే శ్రమలు వారికి మేలు చేస్తాయి. క్రైస్తవులు కాని వారికి వచ్చే శ్రమలు వారికి నష్టం కలిగిస్తాయి, కీడు చేస్తాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. శ్రమలు ఇద్దరికి వస్తాయి, అందులో భేదం లేదు. అయితే మనం దేవుని పిల్లలుగా ఉన్నప్పుడు, విశ్వాసులుగా ఉన్నప్పుడు మనకొచ్చే శ్రమలు ఖచ్చితంగా మనకు మేలు చేస్తాయి. శ్రమలు చాటున మేలుండిద్ది, గుర్తుపెట్టుకోండి. అదే క్రైస్తవులు కాని వారికి శ్రమలు వస్తే ఆ శ్రమలు చివరికి నష్టానికి, కీడికి దారితీస్తాయి. అది మీరు గుర్తుపెట్టుకోగలిగితే చాలు. శ్రమలు రావాలని మనం కోరుకోకూడదు. అయితే శ్రమలు వచ్చినప్పుడు మనం విజయం సాధిస్తామని, మేలు జరిగిద్దని మనం విశ్వసించాలి. అర్థమైందా? మనము శ్రమ పడుతున్నప్పుడు ఏమనుకోవాలంటే, ఈ శ్రమల్లో నేను విజయం సాధిస్తాను, శ్రమల తర్వాత నాకు మేలు జరిగిద్ది. ఈ రెండు విషయాల్లో మన విశ్వాసం కలిగి ఉండాలి.
విశ్వాసముతో శ్రమల్లో నిలబడాలి, శ్రమలను అధిగమించాలి, జయించాలి, చివరికి మేలు పొందుకోవాలి. బైబిల్ ఏం చెప్తుందండి? ప్రకటన రెండు పది చూడండి. ప్రకటన రెండు పది, పది దినములు శ్రమ కలుగును, అంతం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఇక్కడ పది దినాలంటే దాని అర్థం ఏంటి? పది అనే సంఖ్య ఇక్కడ తాత్కాలిక కాలమును సూచించుచున్నది. పది దినములు శ్రమ కలుగును అంటే దాని అర్థం కొంతకాలం, కొంతకాలం మీకు శ్రమలు వస్తూ ఉంటాయి. ఆ శ్రమల్లో నిలబడండి, అంతం వరకు నమ్మకంగా ఉండండి, నేను నీకు జీవ కిరీటం ఇస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే శ్రమలు మనం జయిస్తామో జీవ కిరీటం మనకు బహుమానంగా ఇవ్వబడుతుంది. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఓకే, తర్వాత ఈ శ్రమలు వచ్చినప్పుడు మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాలి. ఏంటి? ఇప్పుడు నాకు శ్రమలు వచ్చినాయి, ఈ శ్రమల్లో నేను నిలబడాలి. తర్వాత ఈ శ్రమల్లో నాకు ఓర్పు కావాలి, ఈ శ్రమల్లో నేను విజయం సాధించాలి, చివరికి నాకు మేలు జరుగుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు శ్రమల్లో నుంచి మనకి కీడు జరిగినా సరే చివరికి వచ్చేసరికి దేవుడు కీడును కూడా మేలుగా మారుస్తాడు. అర్థం చేసుకోండి. ఉదాహరణకి యోసేపును తీసుకోండి. ఏసేపు జీవితంలో అతనికి శ్రమలు రాలేదంటారా? అతనికి కష్టాలు నష్టాలు రాలేదా? అతనికి శోధన కలగలేదా? అతడు విజయం సాధించలేదా? చివరికి అతనికి మేలు జరగలేదా? ఇదంతా మీరు సింపుల్గా ఆలోచించండి. ఏసేపు జీవితంలో ఎన్ని శ్రమలు పొందాడో ఆలోచిస్తూ ఉంటే కళ్ళమటి నీళ్ళు వస్తాయండి. ఏసేపు జన్మించినప్పుడు చిన్న వయసులో తల్లిని కోల్పోయాడు, మారు తల్లి దగ్గర పెంచబడ్డాడు. తర్వాత చిన్న వయసులోనే తండ్రికి దూరమయ్యాడు. తల్లిని కోల్పోయాడు, తండ్రికి దూరమయ్యాడు. అవునా? తర్వాత ఏం జరిగింది? అన్నదమ్ముళ్ళు అతన్ని ద్వేషించడం జరిగింది. అన్నలు అతన్ని ఇరవై ఎండి రోకలకు అమ్మేసుకొని పనిచేసుకుని వెళ్ళిపోయారు. ఏసేపు ఒక బానిసగా ఇష్మాయేలులకు అమ్మబడ్డాడు. ఇష్మాయేలులు తీసుకెళ్ళి ఏం చేశారు? మళ్ళీ ఐగుప్తీయులకు అమ్మేశారు. అక్కడి నుంచి మళ్ళీ ఫతీఫర్ ఇంట్లోకి వచ్చాడు. అక్కడి నుంచి అతని మీద ఒక నేరం మోపబడింది, నిందేయబడింది ఫతీఫర్ భార్య విషయంలో. అవునా? ఆ తర్వాత చెరసాల్లోకి వెళ్ళాడు. ఇదంతా ఆలోచించండి ఒకసారి. అతని జీవితం ఒక లోయ అనుభవంలో గుండా వెళ్ళింది.
కానీ ఏమి జరిగింది? ఎన్ని శ్రమలు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఓకే. ప్రార్థన చేయటం మానుకోలేదు. ఓకే. పరిశుద్ధతని, యథార్థతని విడిచిపెట్టలేదు. ముఖ్యంగా తన విశ్వాసాన్ని వదులుకోలేదు. దేవుణ్ణి వదలలేదు, దేవుని మీద విశ్వాసాన్ని వదలలేదు. ఎన్ని శ్రమలు వచ్చినా దేవుడు నాకు విజయం ఇస్తాడు అనుకున్నాడు, విశ్వసించాడు. చివరికి ఏం జరిగింది? అనుకున్నట్లే విజయం వచ్చింది. ఒకరోజు శ్రమలు తొలగిపోయాయి. ఒకరోజు రాజుగారు పిలిపించాడు, చెరసాల నుంచి బయటికి వెళ్ళిపోయాడు, మంచి వస్త్రాలు ధరించుకొని వెళ్ళాడు. అవునా? రాజుగారి కలలకు భావం చెప్పాడు. చివరికి ఏమైంది? రాజుగారు అతన్ని గుర్తించాడు. అతనిలో ఉన్నటువంటి దేవుని ఆత్మను, అతని జ్ఞానమును గుర్తించి చివరికి ఏం చేశాడు? రాజు తర్వాత అతను కూడా ఒక సింహాసనం వేసి కూర్చోబెట్టి అతన్ని ప్రధానమంత్రిగా చేశాడు. అర్థం చేసుకోండి, బానిసగా వెళ్ళినటువంటి వ్యక్తి, అమ్మబడినటువంటి వ్యక్తి, చెరసాల్లో ఉన్న వ్యక్తి చివరికి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఊహించండి, వాక్యాన్ని అర్థం చేసుకోండి. బానిస ప్రధాని అయ్యాడు, చెరసాల్లో నుంచి సింహాసనం మీదకి వెళ్ళాడు. ఎప్పుడు ఎప్పుడు ఎందుకు? దేవుని మీద విశ్వాసాన్ని బట్టి అది జరిగింది. కాబట్టి దేవుణ్ణి వదలలేదు, తన విశ్వాసాన్ని వదులుకోలేదు. చివరికి విజయాన్ని సాధించి ఆ ప్రధానై ఐగుప్తు దేశంతో పాటు మరి ఆ చుట్టుపక్కల ప్రాంతానికి ప్రధానిగా వ్యవహరించాడు. కరువు కాలంలో ఐగుప్తుని, కనాను దేశాన్ని సహా పోషించగలిగాడు. అవునా? కాబట్టి మనం కూడా మన జీవితంలో శ్రమలు వస్తుంటాయి. శ్రమలు వచ్చినప్పుడు ఏసేపు లాంటి పరిస్థితిని గుర్తు చేసుకోవాలి. ఏసేపులాగా ఏదో ఒక రోజు మనం కూడా విజయం సాధిస్తాంలే, దేవుడు హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనే విశ్వాసం కలిగి ఉండాలి. అంతేగాని శ్రమలు వచ్చినాయి అని చెప్పి దేవునికి దూరం అవ్వకూడదు. వాక్యం ఏం చెబుతుంది? దేవునిని మరుచు జనులకు శ్రమలు విస్తరిస్తాయి అని చెప్పబడింది. దేవునిలో ఉంటే శ్రమలు వస్తున్నాయి అని చెప్పి దేవుణ్ణి వదిలేవనుకో, శ్రమలు మరీ విస్తరిస్తాయి. చూసారా? దేవునిలో ఉంటే శ్రమలు వస్తున్నాయి అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతే శ్రమలు మరీ విస్తరిస్తాయి. అయినా దేవునిలో ఉన్నప్పుడు వచ్చే శ్రమలు మేలు చేస్తాయి కదా. దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోతే శ్రమలు విస్తరించటమే కాక కీడుకు దారితీస్తాయి కదా. అది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి విశ్వాసం అనే సబ్జెక్ట్లో ఇక్కడ మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే శ్రమలలో విశ్వాసం. అది పరిస్థితులు బాగున్నప్పుడు విశ్వాసం ఉండటం అనేది ఒక ఎత్తు, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు శ్రమలలో ఉన్నప్పుడు మన విశ్వాసాన్ని మనం రుజువు చేసుకోగలగాలి. అందుకే వాక్యం చెప్తుంది, శ్రమలో నీవు కృంగిపోయిన ఎడల చేతగాని వాని వగుదువు అంటుంది వాక్యం. శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోతే చేతగాని వాళ్ళం అయిపోతాం. శ్రమల్లో మనం చేయాల్సిన పని ఏంటంటే దేవునికి మరింత దగ్గర అవ్వాలి. అది శ్రమల్లో మన విశ్వాసాన్ని మనం స్థిరపరచుకోవాలి. అంతేకాదు, శ్రమలో మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తాయి, ఆ పాఠాలు నేర్చుకోవాలి. అది శ్రమల్లో కొంత అనుభవం వచ్చిద్ది, ఆ అనుభవం మనకు ఉపయోగపడిద్ది, ప్రక్కనోళ్ళు కూడా ఉపయోగపడిద్ది. అది శ్రమలు నేర్పించే అనుభవాన్ని మనం నేర్చుకోవాలి. శ్రమలు నేర్పించే పాఠాలు నేర్చుకోవాలి. శ్రమలలో దేవునికి మరింత సన్నిహితంగా మార్చబడాలి. ఒక్క మాటలో చెప్పాలంటే శ్రమలలో క్రీస్తు స్వరూపములోనికి మనం మార్చబడాలి. అది గొప్ప విషయం. ఓకే, సరే, మరొక విషయం చెప్తాను. శ్రమల్లో విశ్వాసం అన్నప్పుడు శ్రమలో మానవునికి నాలుగు విధాలుగా వస్తాయి. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు శ్రమలు అందరికి వస్తాయి అనుకోండి. క్రైస్తవులకు వస్తాయి, క్రైస్తవేతరులకు వస్తాయి, మంచి వాళ్ళకి వస్తాయి, చెడ్డోళ్ళకి వస్తాయి. శ్రమలు సహజమే. అయితే ఈ శ్రమలో నాలుగు దిక్కులు ఎట్లున్నాయో నాలుగు విధాలుగా వస్తాయి. అర్థమైందా? క్లుప్తంగా చెప్తా. ఒకటి, దేవుని వైపు నుంచి వచ్చే శ్రమలో గుర్తుంచుకోండి. కొన్ని శ్రమలో దేవుడే అనుమతిస్తాడు, దేవుడే పెడతాడు. ఎందుకో తెలుసా? ఆ శ్రమల్లో మనల్ని పరీక్షించటానికి, ఆ శ్రమల్లో మనకు ఓర్పు కలిగించటానికి, ఆ శ్రమల ద్వారా మనకు ఒక అనుభవం నేర్పించటానికి, కొన్ని పాఠాలు నేర్పించటానికి, చివరికి ఆశీర్వదించి కిరీటం ఇచ్చేదానికోసం కొన్నిసార్లు దేవుడే శ్రమలు పెడతాడు. ఆ శ్రమల్లో నిలబడాలి. శ్రమలో మనంతటకు మనం కోరుకోకూడదు. ఒకవేళ దేవుడే శ్రమలకు అనుమతిస్తే, అప్పగిస్తే, ఆ శ్రమలు దేవుని వైపు నుంచి వస్తే చివరికి ఏం జరుగుతుంది? దేవుడు మనకి కిరీటం ఇస్తాడు. అర్థమైందా? శ్రమల్లో నిలబడినందువల్ల మనకు బహుమానం వస్తుంది. దేవుడు కొన్ని పాఠాలు మనకు నేర్పించాలనుకుంటాడు. ఆ పాఠాలు మనం నేర్చుకుంటాం. ఆ పాఠాలు మన జీవితంలో, మన పరిచర్యలో మనకెంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఒకటి, దేవుని వైపు నుంచి వచ్చే శ్రమలో వాటిని వాక్యానుసారంగా మనం గుర్తుపట్టాలి.
దేవుని చిత్తాన్ని బట్టి మనం తెలుసుకోవాలి ఈ శ్రమలు ఎటు నుంచి వచ్చినాయి అది తెలుసుకోవాలి. దేవుని వైపు నుంచి వచ్చినవి అనిపించినప్పుడు సంతోషంగా ధైర్యంగా దేవుడే ఈ శ్రమలకి అనుమతి ఇచ్చాడు కాబట్టి చివరికి నేను విజయం సాధిస్తానులే అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఓకే, రెండవది సాతాను వైపు నుంచి వచ్చే శ్రమలు అర్థం చేసుకోండి. కొన్నిసార్లు దేవుడు మౌనంగా ఉంటాడు, సాతాను శ్రమలు తీసుకొస్తాడు. అయితే సాతాను ఎలా చేస్తాడో తెలుసా? దేవుని బిడ్డల విషయంలోనేమో దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొచ్చుకొని శ్రమలు పెడతాడు. దేవుని బిడ్డలు కాకపోతే సొంతగా బంతాట ఆడుకుంటాడు, తానే మనకు శ్రమలు పెడతాడు. మొత్తానికి రెండు సాతాను వైపు నుంచి వస్తాయి శ్రమలు. ఈ సాతాను వైపు నుంచి వచ్చే వాటిని శోధన అని పిలుస్తాం. దేవుడు పెట్టే శ్రమలో పరీక్షలు, పరిశోధన. సాతాను పెట్టే శ్రమలో శోధన. సాతాను పేరే శోధకుడు. అతనికి శోధించే గుణం ఉంది. అతడు దేవుని పిల్లల్ని శోధిస్తాడు, అన్యుల్ని శోధిస్తాడు. దేవుని పిల్లల్నేమో దేవుని దగ్గర పర్మిషన్ తెచ్చుకొని శ్రమ పెట్టి దేవునికి దూరం చేయాలని చూస్తాడు, వారిని బాధ పెట్టాలని, నష్టపరచాలని చూస్తాడు. అన్యుల్నేమో వారికి శ్రమ పెట్టి వారిని నాశనం చేసి నరకానికి తీసుకెళ్ళిపోదాం అనుకుంటాడు. కాబట్టి రెండవ వైపు శ్రమలో సాతాను దగ్గర నుంచి వస్తాయి, అది మనం గుర్తుపట్టాలి. ఒకవేళ సాతాను వైపు నుంచి కానీ శ్రమలు వస్తే మనం ప్రార్థన చేసుకొని వాటిని జయించాలి. అందుకని వాక్యంలో ఉంది కదా, మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటాడు. కనుక సాతాను వైపు నుంచి శ్రమలు వస్తాయి. మూడు, కొన్ని పర్యాయాలు సొంతగా మనమే శ్రమలు కొనుక్కొచ్చుకుంటాం. అంటే దేవుని వైపు నుంచి రావు, సాతాను వైపు నుంచి రావు. మనమే కొన్నిసార్లు మన తెలివి తక్కువతనం వల్ల, లేక మన జ్ఞానం లేక, మనం తప్పు నిర్ణయాలు తీసుకోవటం వల్ల, తొందరపాటు స్వభావం వల్ల కొన్ని శ్రమలు మనమే కొనుక్కొచ్చుకుంటాం. అర్థం చేసుకోవాలి. అంటే ఆ శ్రమలకు మనమే కారుకులమై ఉంటాం. ఏదో తప్పు నిర్ణయం తీసుకొని ఉంటాము, లేక ఏదో తొందరపడి పనికి మళ్ళీ పని చేస్తాం, లేకపోతే ఏదో తెలివి తక్కువగా అమాయకంగా ఉండి ఉంటాం, శ్రమలు వచ్చి పడ్డాయి. కనుక సొంతగా వస్తాయి కొన్ని శ్రమలు. అప్పుడేం చేయాలి? ప్రార్థన చేసుకొని దేవుని దగ్గర క్షమాపణ అడుక్కొని బుద్ధి తెచ్చుకొని ఆ శ్రమల్లో నుంచి బయటపడాలి. ఓకే. నాలుగు, ఇతరుల వైపు నుంచి వస్తాయి శ్రమలు. కొన్నిసార్లు ఇతరులు మన మీద అసూయతో, కుళ్ళు బుద్ధితో కొన్ని శ్రమలు తీసుకొచ్చి పెడతారు, మన మీద కొన్ని నిందలేస్తారు, మనల్ని శోధిస్తూ ఉంటారు. అర్థమైందా? అప్పుడు మనం భయపడకూడదు, ఆలోచించుకోవాలి. మంద తప్పు లేకపోయినా సరే అవతలోళ్ళు మన మీద నిందలేస్తారు, లేదా మన గురించి చెడ్డ ప్రచారం చేస్తారు. మనం అభివృద్ధి చెందుతుంటే వారవలేక కొన్ని శ్రమలకు మనల్ని గురి చేస్తూ ఉంటారు. సో ఇతరుల వైపు నుంచి శ్రమలు వస్తాయి. అప్పుడు కూడా మనం ప్రార్థన చేసుకొని ఓర్పుతో ఆ శ్రమలను జయించుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు శ్రమలు ఖచ్చితంగా వస్తాయని ముందు తెలుసుకోవాలి. ఆ శ్రమల్లో మనకు విశ్వాసం అనేది ఉండాలి. మన విశ్వాసాన్ని మనం స్థిరపరచుకోవాలి. తర్వాత దేవుని పిల్లలుగా మనకు వచ్చే శ్రమలు మనకు మేలు చేస్తాయి కాబట్టి దాన్ని బట్టి మనం ధైర్యంగా ఉండాలి. క్రీస్తు విజయమే మన విజయం. దావీదు విజయం ఆ రోజు ఇశ్రాయేలందరికీ వర్తించింది. అవునా? దావీదు గొలియాతును జయించినప్పుడు అదేమైంది? దావీదుకు మాత్రమే కాదు, అది ఇశ్రాయేలు మొత్తానికి విజయం అవలేదా? అట్లాగే క్రీస్తు విజయం దేవుని పిల్లలు మనందరికీ అది విజయమే. అది మనం అర్థం చేసుకోవాలి. ఈ శ్రమల్లో మనం కొంచెం ఓర్పు కలిగి ఉండాలి, నిలబడాలి, ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, మన విశ్వాసాన్ని స్థిరపరచుకోవాలి. తర్వాత శ్రమలకు సంబంధించిన నాలుగు దిక్కులు గుర్తుపట్టాలి. ఒకటి, దేవుని వైపు నుంచి శ్రమలు వస్తున్నాయా? రెండు, సాతాను వైపు నుంచి వస్తున్నాయా శ్రమలో? మూడు, నా సొంత నిర్ణయాలను బట్టి లేకపోతే నా ప్రవర్తనను బట్టి ఈ శ్రమలు వస్తున్నాయా, లేక ఇతరుల ద్వారా ఈ శ్రమలు వస్తున్నాయా అనేది మనం గుర్తుపట్టాలి. పేషెంటు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ముందు ఏం చేయాలి? ముందు మెడిసిన్ ఇవ్వటం కాదు, ముందు జబ్బును నిర్ధారణ చేయాలి. అవునా? జబ్బును నిర్ధారణ చేసినప్పుడు ట్రీట్మెంట్ చేయొచ్చు, స్వస్థత కలుగుతుంది. జబ్బును నిర్ధారణ చేయకుండా ట్రీట్మెంట్ ఎలా చేయగలం? ఎలాగ స్వస్థత వచ్చింది మీరు చెప్పండి. అలాగే మనకు శ్రమలు వచ్చినప్పుడు శ్రమలలో దిక్కును గుర్తుపట్టాలి. నాలుగు దిక్కుల్లో ఏ దిక్కులో నుంచి ఈ శ్రమలు వచ్చినవి అనేది ముందు గుర్తుపట్టాలి. తర్వాత ఆ శ్రమలలో నిలబడి ఓపిక ఓర్పు కలిగి చిన్నగా ఆ శ్రమలను జయించుకొని బయటపడాలి. అర్థమైందా? సో శ్రమల్లో మన విశ్వాసాన్ని చెక్కు చెదరకుండా ఉంచుకోవాలి. కొన్నిసార్లు శ్రమలు వచ్చినప్పుడు ఏమైద్ది? మనల్ని మనం దూషించుకుంటూ ఉంటాం, లేదా ఇతరులను దూషిస్తాం, లేదా దేవుని దూషిస్తాం. ఈ మూడు చేస్తుంటాం. మానవుడికి మూడు దూషణలు తెలుసు.
తను తాను దూషించుకుంటాడు, ఇతరులను దూషిస్తాడు, దేవుణ్ణి కూడా దూషిస్తాడు. ఈ దూషణ కార్యక్రమం జరగకుండా చూసుకోవాలి. యోబు జీవితంలో ఏం జరిగింది మీకు తెలుసా? తెలుసు. యోబుకు ఆ శ్రమలు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాక తన్ను తాను శపించుకుంటున్నాడు. అంటే తను తాను దూషించుకుంటున్నాడు. దేవుణ్ణి ఏమనలేదు, మనుషుల్ని ఏమనలేదు, కానీ తన్ను తానే శపించుకుంటున్నాడు. అసలు నేను పుట్టకుండా ఉంటే బాగుండేది, నా పుట్టినరోజు లేకుండా ఉంటే బాగుండేదని తను తాను శపించుకున్నాడు. చివరికి అర్థమైంది, ఈ శ్రమలో ఎందుకు వచ్చినాయి? తను సొంతగా తెచ్చుకున్నాడా? తెచ్చుకోవాలా. మరి దేవుడు పెట్టాడా? పెట్టలా. మరి ఎందుకు వచ్చినాయి? సాతాను పెట్టాడు. సాతాను దేవుడి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని యోబుని శోధించాడు. యోబుకు శ్రమలు పెట్టాడు. చివరికి ఏం జరిగింది? యోబు శ్రమలో నిలబడ్డాడు, గెలిచాడు. విశ్వాసంలో నిలబడ్డాడు, విశ్వాస వీరుడయ్యాడు. అందువల్ల ఏమైంది? తానెంత నష్టపోయాడో రెట్టింపు మళ్ళీ ఆశీర్వదించబడ్డాడు. అవునా కాదా? తానెంత నష్టపోయాడో రెట్టింపు ఆశీర్వాదాలు అతనికి వచ్చింది. దానికి కారణం ఏంటో తెలిసిన? శ్రమలలో దేవుణ్ణి వదలలేదు, శ్రమలలో విశ్వాసాన్ని వదలలేదు. దేవుణ్ణి వదలలేదు, విశ్వాసాన్ని వదలలేదు. తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు గనక మొత్తానికి గెలిచాడు, విజయం సాధించాడు, రెట్టింపు ఆశీర్వాదాలు తెచ్చుకున్నాడు. ప్రపంచంలో శ్రమలు వచ్చిన వాళ్ళందరికీ ఒక ఉదాహరణగా నిలబడ్డాడు. కాబట్టి యోబుకొచ్చే శ్రమలతో పోల్చుకుంటే మన శ్రమలు చాలా తక్కువే కదా. అయినా మరి యోబు విజయాన్ని సాధించాడు కాబట్టి మనం అర్థం చేసుకొని మరి శ్రమల్లో నిలబడటానికి మనం ప్రయత్నం చేయాలి. యాకోబు పత్రికలో చెప్పినట్టుగా మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన ఎడల అతడు ప్రార్థన చేయవలెను, సంతోషముగా ఉండిన ఎడల కీర్తనలు పాడవలెను అని మంచి సూత్రం చెప్పాడు కదా. శ్రమలు వస్తేనే ప్రార్థన చేయమంటున్నాడు, సంతోషంగా ఉంటే పాటలు పాడమంటున్నాడు. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు మనం ప్రార్థన చేసుకొని ఆ ప్రార్థన ద్వారా విజయం సాధిద్దాం. మరి యోబు విజయం సాధించినట్టుగా మనం కూడా విజయం సాధించవచ్చు. ముఖ్యంగా మనం దేవుణ్ణి వదలకుండా, మన విశ్వాసాన్ని వదలకుండా, మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ శ్రమలలో విశ్వాసములో స్థిరంగా ఉండి విజయం సాధిస్తూ విశ్వాసులకు తగినట్లుగా మనం జీవించాలని, విశ్వాస యాత్రలో ముందుకి కొనసాగాలి అని దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తుంది. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వర్తమానం మా హృదయాల్లో ఫలింపచేయమని మనం చేస్తున్నాము. శ్రమలలో విశ్వాసం కలిగి ఉండే స్థితిని, కృపను మాకు దయచేయమని మనం చేస్తున్నాము నాయన.
శ్రమల్లో మేము నేర్చుకోవలసిన పాఠాలు నేర్చుకొని ఇతరులకు నేర్పించగలిగినట్లుగా చేయండి నాయన. ఇదిగో మీ వాక్యంలో చెప్పినట్లుగా శ్రమ నొంది ఉందుట నాకు మేలాయను అని భక్తుడు చెప్పినట్టుగానే మరి శ్రమలలో నిలబడేటువంటి కృప మాకు దయచేయండి. ప్రియ ప్రేక్షకులను దీవించండి, మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.